యలేశ్వరం విద్యుత్ సబ్ స్టేషన్ ఏఈడి సూర్యనారాయణ ఆధ్వర్యంలో పవర్ స్టేషన్ ఆఫీస్ వద్ద ఇరవై మంది పేదలకు ఒక్కొక్కరికి ఐదు కేజీల బియ్యం ప్యాకెట్లు పంపిణీ చేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం శివరాత్రికి వస్త్రధానం మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేసేవాడినని ఇదే కోవలో ఏలేశ్వరం కరెంట్ ఆఫీస్లో ఉద్యోగ బాధ్యతలు చేపట్టిన దగ్గర నుండి ప్రతి శివరాత్రికి ఈ కార్యక్రమాలు చేస్తున్నానని అన్నారు అలాగే తనకు కలిగిన దానిలో ఏదో రూపాన పేద ప్రజలకు సహాయం చేయడం వల్ల వారి ఆశీర్వాదాలు నిండుగా ఉంటాయని అన్నారు కేవలం పండుగల సమయాల్లోనే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం తన చిన్ననాటి జీవిత ఆశయమని ఏఈ సూర్యనారాయణ అన్నారు ఈ కార్యక్రమంలో ఆయన వెంట తన సిబ్బంది కంప్యూటర్ ఆపరేటర్ శ్రీను లైన్మెన్ ప్రకాష్ గ్రామానికి చెందిన ఇరవై మంది ప్రజలు పాల్గొన్నారు జి సూర్యనారాయణ ఎలక్ట్రికల్ ఏఈగా ఈశ్వరంలో గత కొంతకాలంగా పనిచేస్తున్నాను ఇప్పుడు ఈరోజు ఈ కార్యక్రమం ఏదో ఉడతాభక్తిగా పేదలకి రైసు ఇవ్వాలని అనుకున్నాను ఈ ఈ కార్యక్రమం ఎప్పటినుంచో ప్రతి సంవత్సరం శివరాత్రి రోజు చేస్తున్నాను ఇప్పుడు ఈ ఇలాగా ఈ పేదలకి రైస్ ఇవ్వాలనుకుని ఈరోజు ఒక ఇరవై మందికి ఇచ్చి ఉన్నాను ఇది భగవంతుడు నాకు ఇంకా ఈ కార్యక్రమం ఎలాంటి కార్యక్రమం చేయాలని నాకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను